విజయనగరంలో మొట్టమొదటిది పిఎం సూర్యఘర్ అనే ప్రోగ్రాం జొన్నవలస గ్రామం నుంచే మనం మొదలు పెడుతున్నాం. అయితే మనం చూస్తుంటే పిఎం సూర్యఘర్ ప్రోగ్రాంలో రూఫ్ టాప్ సోలార్ అనమాట. ఎవరికైనా ఎవరెవరికి ఇల్లులు ఉన్నాయో ఆ రూఫ్ పైన hundred square square feet hundred square feet ఉంటే వన్ మెగావాట్ పడుతుంది. అలాగే వన్ కిలో వాట్, అలాగే రెండు వందల స్క్వేర్ ఫీట్ ఉంటే రెండు కిలో వాట్లు, అలాగే మూడు కిలో వాట్లు మీ రూఫ్ మీద పట్టే అవకాశాలు ఉంటాయి. అయితే మనకి ప్రభుత్వం నుంచి ఒక సబ్సిడీ కూడా వస్తుంది. వన్ కిలో వాట్కి మనకి థర్టీ థౌజండ్ సబ్సిడీ వస్తుంది. టూ కిలో వాట్స్కి సిక్స్టీ థౌజండ్ సబ్సిడీ వస్తుంది. త్రీ కిలో వాట్స్కి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ అనేది వస్తుంది. అయితే మనందరం ఈ సోలార్ని వినియోగించుకోవటానికి మనం రూఫ్ టాప్ మీద పెట్టుకుంటే మనకి అవకాశం ఒకటి వస్తుంది. మనం ఈరోజు చూస్తున్నాం మన వాతావరణం ఏ విధంగా పాడైపోతుందో. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, లేకపోతే ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. వర్షాకాలంలో వర్షాలు పడట్లేదు, ఎండాకాలంలో వర్షాలు పడుతున్నాయి. ఈ విధంగా మన మన పర్యావరణం అంతా మారిపోయింది అనమాట. మన ఎన్వైరన్మెంట్ మొత్తం మారిపోయింది. అయితే ఈ ఎన్వైరన్మెంట్ని మనం రక్షించాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి చెట్లు నాటటం, ఒకటి ఆల్టర్నేటివ్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అంటే ఇలాగ సోలార్ కానివ్వండి, విండ్ ఎనర్జీ కానివ్వండి, హైడ్రోజన్ ఎనర్జీ కానివ్వండి. ఈ విధంగా మనం వినియోగించుకుంటూ మన రోజువారీ జీవితాల్ని మనకు ఏ విధంగా మనకు అలవాటు పడిపోయామో ఆ విధంగా మనం ఈ ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ అనేది మనం వినియోగించుకుంటే మనం మన ఎన్వైరన్మెంట్కి రక్షించే అవకాశ అవకాశం అనేది మనకు ఉంటుంది. ఆ ఆ ఎన్వైరన్మెంట్ మనం రక్షిస్తేనే మనం మన భావితరాలకి, మన పిల్లలకి ఒక మంచి ఎన్వైరన్మెంట్ అనేది మనం ఇవ్వగలం. లేకపోతే ఈ విధంగా ఫ్లడ్స్ ఒక ఒక రోజు, ఎక్కువ వర్షాలు ఒక రోజు, ఎక్కువ ఎండలు ఒక రోజు అనుకుంటా మనకి ఏ సీజన్ ఆ సీజన్ ఎలాగా ఉండకుండా అంతా కలిసిపోయి ఒకరోజు ఈ విధంగా జరిగిపోతుంది మన ఎన్వైరన్మెంట్ అన్నమాట. అయితే మనం అది రక్షించుకోవాలి, అది మన బాధ్యత కనుక మనం కూడా ప్రైమ్ మినిస్టర్ గారు మనకు ఒక అవకాశం ఇచ్చారు, అలాగే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి మనం ఈ ప్రాజెక్ట్ ద్వారా, పిఎం సూర్య గారు ప్రాజెక్ట్ ద్వారా మనం కూడా మన పర్యావరణాన్ని రక్షిస్తూ మనం సోలార్ ప్యానెల్స్ పెడుతూ అదేవిధంగా మనం మన ఫైనా ఫైనాన్స్ కూడా మనం సేవ్ చేసే అవకాశం మనకి కల్పిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.